హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్. రామకృష్ణ అన్న హాయ్ అన్న. వినయ్ కుమార్ రెడ్డి అన్న హాయ్. మస్తాన్ అన్న హాయ్ అన్న. మదన్న హాయ్ అండి. ఉదయాన్నే నూకట్ట కోపిస్తానండి పొలంలో. అవునన్న, డిఎన్ఆర్ బుల్స్ ఉన్నాయండి, పందాలు ఉన్నాయి. పొలం పనితో వెళ్ళలేకున్నాను నేను లైవ్కి వెళ్ళాలంటే. పొలం ఇసురు ఎక్కువ చేస్తున్నాను, దానివల్ల లైవ్లకు వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉందండి. అశోక్ కుమార్ రెడ్డి అన్న హాయ్ అన్న. చెన్న కృష్ణారెడ్డి అన్న హాయ్ అన్న. గుడ్ మార్నింగ్ అండి ప్రతి ఒక్కరికి పేరు పైన గుడ్ మార్నింగ్ అన్న. వీళ్ళు గంటకు వచ్చేసి 2900 తీసుకుంటున్నారండి ఇక్కడికైతే ప్రజెంట్ అయితే మా ఊర్లో. మొత్తం నేను 6 ఎకరాలు వేసిన అన్న నువ్వు, తెల్ల నువ్వు పంట ఇది. గంటల ప్రకారం అండి, ఎకరాల ప్రకారం కాదు. గంటకు 2900 ఇది. నువ్వులు రావన్నా, అది కట్టే వేస్తారు. కట్టే అలా కోలు వేస్తారండి. ఆ కోల్లో మళ్ళా ఒక 2 రోజులకు 3 రోజులకు ఒకసారి మళ్ళీ తిరిగి తిప్పుకుంటే ఎండాలండి. అది డైరెక్ట్ కుప్పలు పడతాయండి. అదే బాక్స్లో పడి మనం బ్యాక్ సైడ్ పట్ట పరుచుకుంటే కనుక అక్కడ వదులుతారు. ఎకరాల ప్రకారం కాదండి, గంటల ప్రకారం ఆడతారు. గంటకు వీళ్ళు 2900 తీసుకుంటున్నారు. హాయ్ అన్న, నాజీర్ అన్న హాయ్. చూడండి, అట్లా తీసుకొని ఆ బ్యాక్ సైడ్ పెట్టెలో పడుతుందండి అది.
మన ఛానల్ నుండి 8వ తారీఖు ఉంటుందండి సీనియర్స్ విభాగానికి. 8వ తారీఖు సీనియర్స్ విభాగానికి, 11వ తారీఖు న్యూ కేటగిరీ విభాగానికి, 14, 15, 16, 17, 18 తేదీల్లో మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. వస్తా అన్న మహానందికి. అన్న టచ్ అంటే ఏం లేదన్నా, బాగానే మాట్లాడతారు. మనం అదే పనిగా కంటిన్యూ ఫోన్ చేసి అట్లా ఏం లేదన్న, బాగానే మాట్లాడతారు. లాస్ట్ ఇయర్ ఇంకా బాగా వచ్చినదండి. ఈసారి వర్షాలు తెచ్చాయి, కొంచెం పతలా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇస్తానన్నా. అంతే, ఖచ్చితంగా ఇస్తానండి. ఓనర్లకు ఫోన్ చేసుకొని కన్ఫామ్ చేసుకున్న తర్వాతనే వీడియో చేసి పెడతానన్న. ఎందుకంటే వీడియో చేసినాక మళ్ళీ ఆ జత రాకపోతే పలానా జత రాలేదంటారు, మళ్ళీ కామెంట్ చేస్తారు. అలా కాకుండా రైతులకు ఫోన్ చేసి కన్ఫామా కాదా అనేది కనుక్కొని చెప్తాను. ఛత్రపతి బాగానే ఉందంటన్నా, కనుక్కున్నాను, బాగానే ఉందంట. బేటాలు కూడా స్టార్ట్ చేశారంట. అదే అప్డేట్ వీడియో అయితే ఇస్తారన్న, మనమైతే కాదులే, వేరే ఛానల్ నుండి అయితే వస్తుంది బేటా వీడియో. వేరే ఛానల్ వాళ్ళు చెప్పారు. బేటా వీడియో అయితే అప్లోడ్ చేస్తా అన్నారు. అన్న తెల్ల నువ్వులు అన్న ఇవి మొత్తం ఇసురు 30 ఎకరాలు చేస్తున్నా. ఒక 6 ఎకరాలు నువ్వు, ఒక 6 ఎకరాలు కంది, పత్తి, బరిగ పంట కూడా పెట్టానండి. తొండపాడు ప్రజెంట్ అయితే వర్ష ఒంగోలు బుల్స్ అండి. రేపటి నుండి విన్ని ఒంగోలు బుల్స్ కూడా వెళ్తాడంట అక్కడికి.
అది కూడా కనుక్కుంటా అన్న. r k bulls సమరా ఎప్పుడు వస్తుందో రేస్ కనుక్కుంటానండి. మహానంది తెలియదన్న, కన్ఫామ్గా తెలియదు ఛత్రపతి వస్తుందా రాలేదా అనేది కనుక్కుంటా అండి. అలా బాక్స్ నిండిన తర్వాత ఇలా కువ్వలు వేస్తారండి. ఈ కువ్వలను మనం 2 రోజుల తర్వాత పగల పెరుక్కొని ఆరేసుకుంటే పతలాగా మళ్ళీ నువ్వులు ఎండుతాయండి, నువ్వులు వస్తాయి. అన్న వాళ్ళు టచ్లో లేరన్న మనకు శీలం జగన్మోహన్ రెడ్డి వాళ్ళు, కనుక్కుంటా అండి. ఫ్రెండ్స్ లైక్ ఇవ్వండి. ఇలా కువ్వలు వేస్తారండి. ఇలా కువ్వలు వేసినాక పక్కన పట్ట వేసుకొని మళ్ళీ పగల పెట్టుకుంటే ఎండకు ఎండుతాయండి. మహానందికి సీనియర్స్కు ఏ ఏ జతలు వస్తున్నాయో కన్ఫర్మ్ చేసుకొని వీడియో అయితే చేస్తానన్న ఖచ్చితంగా. ప్రజెంట్ నాకు తెలిసి అయితే ఎస్ఎస్ఆర్ బుల్స్, boreddy kesavareddy గారి జత, గౌరం రాజన్న జత, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి జత, ప్రజెంట్ అవి 4 జతలు వస్తాయని నాకైతే తెలుసండి అనుకుంటున్నాను. ఇంకా ఏ ఏ జతలు వస్తాయో కనుక్కుంటానన్న. నా r k bulls shed video పెట్టడానికి నాకు లాంగ్ అన్న, నేను వెళ్ళాలంటే ఇక్కడ పొలం దగ్గర వర్క్ ఉంది. అలాగే r k bulls కూడా మహానందికి వస్తాయా లేదా అనేది కూడా కనుక్కుంటా అండి సీనియర్స్కు. చెప్తా అన్న r k bulls గురించి కూడా సమరా ఎప్పుడు వస్తుంది, r k bulls సీనియర్స్కు మహానందికి వస్తాయా లేదా అనేది కనుక్కొని మీకు అప్డేట్స్ ఇస్తానండి.
మహానందికి వస్తారా లేదంటే మేళ్లచెరువు వెళ్తారా అనేది అప్డేట్ వీడియో ఇస్తే ఇస్తాను. సీనియర్స్కు మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని చాలా చాలా పందాలు ఉన్నాయండి. మేళ్లచెరువు గిత్తలు ప్రవీణ్ అన్న హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న. గంటకు 2900 అంట అండి కాస్ట్ ఇది. ఇది నువ్వుల పంట అన్న. నువ్వులు కూలీలు దొరకక కష్టమై మిషన్తో కోపిస్తున్నా అన్న. ఇప్పుడే చెనకట్టే స్టార్ట్ అయింది. మొత్తం కూలీలు అయితే చాలా కష్టంగా ఉన్నారని మిషన్తో ఆడిస్తున్నామండి. కూలీలు చాలా కష్టమైంది. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్, అలాగే అందరికీ గుడ్ మార్నింగ్. పొలం వర్క్ దండిగా అండి. లైవ్‌కి వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉందండి. అందువల్ల లైవ్‌లు తక్కువయ్యాయి. అన్న మాది కడప జిల్లా రాజుపాలెం మండలం అరకటవేముల విలేజ్ అండి మాది. రాజుపల్లె మండలం, కడప జిల్లా రాజుపల్లె మండలం అరకటవేముల విలేజ్. అన్న చూడాలన్నా సాధ్యమైనంత వరకు చంద్రన్న మహానంది పందానికి సీనియర్స్ తక్కువగానే పాల్గొంటారండి. ఎందుకంటే నా రైల్వే ఎర్రగుంటలు అయితే నాకు ఒక 30 కిలో 25, 28 వస్తుందన్న. ఎందుకంటే ప్రొద్దుటూరు దగ్గరే అల్లాటపల్లి దేవాలయాలని ఉందండి. అక్కడ పాల్గొంటారు. అక్కడ కూడా మంచి కాంపిటీషన్ పందెమే అండి. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు అక్కడ మొదటి బహుమతి సాధిస్తున్నారు. అక్కడ కూడా 1,00,000 రూపాయలు స్టార్టింగ్ అండి మొదటి బహుమతి. లోడ్ అయిందండి. ఓకే అన్న. ఇలా లోడ్ అయినాక పట్ల పరుచుకుంటే ఇంకా అదే ఎగనేస్తారండి. ముందుకు పోమని, ముందుకు పోమని. అలా అండి మొత్తం ఎత్తారు. ఇలా కువ వేసిన దాన్ని వరి కాదన్న, ఇది ఓన్లీ నువ్వు పంట కోసమే తయారు చేశారండి. ఇది వరి ఆడదన్న, ఓన్లీ నువ్వు పంట కోసమే తయారు చేశారు మిషన్ అది. ఇలా కువ వేసిన తర్వాత 2 రోజులకు బాగా పతలాగా వేస్తే ఎండుతుందండి. లోడ్ చూపించాలంటే పైకి ఎక్కాలన్నా బండి పైకి. ముందర ఆడుతుంటే వెనకల బ్యాక్ సైడ్ తొట్లో పడుతుంటుందండి.
బాడీగా 1 అవర్కు 2900 అన్న. కొంచెం కాస్ట్ అనిపించచ్చు, అయినా కూలీలు దొరకలే, కష్టంగా ఉన్నారు. ఎకరాల ప్రకారం కాదండి, గంటల ప్రకారం ఆడుతుంది. మొత్తం 6 ఎకరాలు వేసానన్న నేను. నువ్వు పంట 6 ఎకరాలు, కంది ఒక 6 ఎకరాలు, పత్తి బరిగెలని అదే ఒక 10 ఎకరాలు వేసాను అన్న. పొలం కాడికి వెళ్ళినప్పుడు బరిగెల పంట కూడా పైరు లైవ్ పెడతాను చూడండి. మళ్ళా మాది కడప జిల్లా రాజుపల్లె మండలం అరకటవేముల అన్న. ఫ్రెండ్స్ లైక్ చేయండి, మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. లాస్ట్ ఇయర్ బాగున్నదండి, ఇసురు వర్షాల కారణంగా పెద్దగా అంత అనిపించలేదు. లాస్ట్ ఇయర్ అయితే 5 క్వింటాలు అయినా, లాస్ట్ ఇయర్ 5 క్వింటాలు అయినాయి. రేటు కూడా బాగుండే, 15,000 చిల్లర ఉండే అప్పుడు. ఇప్పుడు ఎంత 11,000 చిల్లర 12,000 ఉన్నాయంట. ఇసురు అంతా కూడా కావాలనుకుంటున్నా అన్న. ఇది 3 నెలల పంట అన్న, 3 నెలల పంట. ఈ సిద్ధార్థలో 10కి 20 రకం బాగానే ఉన్నాయండి తెల్ల నువ్వులు అయితే. మళ్ళీ మనమైతే నల్ల నువ్వులు వేయలేదు, తెల్ల నువ్వులు అయితే 10కి 20 అనే రకం వేసిన. లాస్ట్ ఒక 3 ఇయర్స్ నుంచి వేస్తున్నాను అన్న. 8వ తారీఖు అన్న సీనియర్స్కు కడప దగ్గర. ఏ పంటకైనా వాతావరణం అనుకూలించాలండి, వాతావరణం అనుకూలిస్తే బాగుంటుంది. ఈ సంవత్సరం శనగ కొంచెం బాగానే ఉందండి, మంచి పేరు వస్తుంది. కిరణ్ కుమార్ రెడ్డి నా హాయ్ అన్న. మా ఊర్లో అయితే ఎకరాకు 9-8 క్వింటాలు అవుతున్నాయండి, 10 క్వింటాలు కూడా ఏ శనగలు ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఓన్ ల్యాండ్ ఉందన్న, ఓన్ ల్యాండ్ ఉంది, ప్లస్ కౌలుకు చేస్తాను నేను.
Sheikh Karmulla YouTube channel hi అండి. తెలుసు నా సత్యబాబు. అవి రేటు శనిగలు ఎంతనో ఉన్నాయి, నా కరెక్ట్ ఐడియాలు అయితే లేదు. 5,000 5,000 చిల్లర ఉన్నాయంట ఎర్ర శనిగలు. తెల్ల శనిగలు 6,000 దాకా ఉన్నాయంట. శనిగలు అయితే బాగానే అవుతున్నాయి అన్నారన్న. నేను ఒక 3 ఎకరాలు వేసే శనిగ, అది ఇంకో కొంచెం టైం పడుతుంది. అవునన్నా 10 క్వింటాలు కూడా అయ్యాయంట. నిన్న మా ఊర్లో కూడా కాటా వేశారు. బివేరన్న హాయ్ అన్న. నిన్న సాయంకాలం సగం ఆడిందండి. ఈరోజు ఉదయం 7:36 స్టార్ట్ చేశారు. లేదన్నా ఇంకా టిఫిన్ చేయలేదండి. ఉదయాన్నే మిషన్ వచ్చింది ఇది. అలా పడుతుంటుందండి, తొట్లో పడుతుంటుంది. అక్కడ ఎక్కువైనది బ్యాక్ సైడ్కి వేస్తారు, ఆ బ్యాక్ సైడ్కి పెట్టేలోకి. అంతే అన్న, మనం ఏం చేసేదానికి ఏమి ఉండదు. స్లోగా చేస్తున్నాడు అంతే, ఏం చేయనీకి ఉండదు. ఎకరాల ప్రకారం అయితే వాళ్ళు స్పీడ్గా ఆడుకుంటారు. కూలీలు డిమాండ్ అయిందండి, కూలీలు లేక మిషన్తో ఆడేయాల్సింది వచ్చింది. ఇంకో 4 రోజులు ముందు కోపియాలండి మామూలుగా లెక్క ప్రకారం అయితే. ఓన్ ల్యాండ్ నాకు పెద్దగా లేదన్న, 5 ఎకరాలే ఉండేది. కౌలుకు చేస్తాను నేను.
ఇంతవరకు పోకూడదండి. మామూలుగా ఇంతవరకు ఇట్లా ఉంటే కనుక రాలుతాయి కొంచెం. ఇలా లేకుండా ఇంకో కొంచెం అలా ఉన్నప్పుడు కోపించుకుంటే కనుక బాగుంటుంది. మొత్తం కౌలుకి వేస్తా అన్న, కౌలుకి వేస్తా. ఓన్ ల్యాండ్ 5 ఎకరాలు ఉంది అంతే. ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి. అలాగే అందరికీ గుడ్ మార్నింగ్. జస్ట్ లైవ్ పెట్టానండి మీకు చూపిద్దామనేసి. అవునన్నా, తెల్ల నువ్వులన్నా గంటకు 2900 తీసుకుంటారన్న. కొంచెం కాస్ట్ ఎక్కువనే. లాస్ట్ ఇయర్ 2400 తీసుకుంటే ఈ సంవత్సరం 2900 తీసుకుంటున్నారు. అదే నాకు కొంచెం ఒక 4 రోజులు ముందు కోసుకుంటే ఇంకా బాగుండన్న, కొంచెం టైం పట్టింది. కూలీలు దొరుకుతారేమో అనేసి చూస్తే కూలీలు దొరకలేదు. ఇలా ఇంతవరకు ఉండకూడదన్న. ఇలా అయితే కొన్ని రాలుతాయండి దీంతో ఉండేటి. ఇలా అన్నప్పుడు కోవించుకుంటే బాగుంటుంది. అవునన్న, ఇక్కడ కూడా లాస్ట్ ఇయర్ 2400 తీసుకుంటే ఈ సంవత్సరం 2900 తీసుకుంటున్నారు. రైతుకేం మిగలదన్న వ్యవసాయంలో ఊరికే ఏమంటే చేయాలంటే చేయాల్సిందే కానీ. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you friends, thank for watching, thank you. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి.
ఈరోజు ఇక్కడ ఇది చేసుకొని మళ్ళీ ప్లస్ కందులు కూడా ఆడేయాలండి మిషన్కు. కందులు ఆడించిన తర్వాత మళ్ళీ పొలానికి నీళ్ళు కట్టాలి బరిగలకు. Okay friends, thank you friend watching, thank you.